నీ మాలలోన మహిమ ఉన్నది దుర్గమ్మ, నా మనసు లాగుతున్నది, భక్తి నాలో పెరుగుతున్నది, భవానీ నీ వైపు దారి చూపుతున్నది. నీ మాలలోన మహిమ ఉన్నది దుర్గమ్మ, నా మనసు లాగుతున్నది, భక్తి నాలో పెరుగుతున్నది, భవానీ నీ వైపు దారి చూపుతున్నది. మనసున్న మా తల్లి శ్రీ దుర్గా భవానమ్మ,
మనసున్న మా తల్లి శ్రీ దుర్గా భవానమ్మ,
మహిలోనా నీకు సాటి లేరమ్మా దుర్గమ్మ, శ్రీదేవి రూపినివమ్మా దుర్గమ్మ, సిరులిచ్చే దేవతవమ్మా, బెజవాడ వాసినివమ్మా దుర్గమ్మ, మముసల్లగ చూడాలమ్మా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.